తెలంగాణలో సవాళ్లు ప్రతి సవాళ్ల రాజకీయం రెండో రోజు కూడా వాడి వేడి రాజేస్తోంది. ఎమ్మెల్సీ రాజు ఇంటికి వెళ్లారు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి. బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా భారీగా అక్కడికి చేరుకున్నారు. ఉదయం నుంచి కూడా రాజు ఇంటి దగ్గరే మోహరించిన పోలీసులు అక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత ఎమ్మెల్సీ రాజు ఇంటి నుంచి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ఇంటికి బయలుదేరిన కౌశిక్ రెడ్డిని కూడా హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. గాంధీ ఇంటికి వెళ్తున్నానని చెప్పి కారు ఎక్కుతున్న కౌశిక్ ను పోలీసులు అడ్డుకున్నారు. అనుమతి లేదని ఆయన్ను అడ్డగించారు. ఈ క్రమంలో పోలీసులతో వాగ్వాదానికి దిగారు కౌశిక్ రెడ్డి. అయితే కౌశిక్ ను బలవంతంగా ఇంట్లోకి తీసుకెళ్లి గృహ నిర్బంధం చేశారు. ఎమ్మెల్సీ రాజును కూడా హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ఇంట్లో జరిగిన కార్యకర్తల సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. కౌశిక్ రెడ్డిని తక్షణమే బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేయాలంటూ ఆ సమావేశంలో తీర్మానం చేశారు.